ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదా, ఉసిరికాయల నిల్వ పచ్చడి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ పచ్చడి పక్కా కొలతలతో చూపిస్తున్నాను. మొదటిసారి ట్రై చేసే వాళ్ళు కూడా ఇలా గనక పెట్టారంటే పర్ఫెక్ట్గా టేస్టీగా కుదురుతుంది. ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ముందుగా కేజీ ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత కాటన్ క్లాత్తో అస్సలు ఆ తేమ కూడా లేకుండా బాగా తుడుచుకొని ఫ్యాన్ కిందైనా పర్వాలేదు ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఆరబెట్టుకునే లోపు మనము చింతపండు నానబెట్టుకోవాలి. సుమారుగా 100 గ్రాముల చింతపండు లేదా చేయితో పిడికిలతో తీసుకుంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం ఎక్కువ చింతపండు వేడి నీళ్లు పోసి నానబెట్టుకోవడం వల్ల గుజ్జు చిక్కగా వస్తుంది. ఆరిన ఉసిరికాయలకి నైఫ్తో నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉసిరికాయ ఫ్రై చేసేటప్పుడు సాఫ్ట్గా అవుతుంది, త్వరగా ఫ్రై అవుతాయి. ఇక అన్ని ఉసిరికాయలకి నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. అన్ని ఉసిరికాయలకి కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టేసుకొని తర్వాత గిన్నె కొలతతో ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నాను. కేజీ ఉసిరికాయలు ఏదైనా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని కరెక్ట్గా 4 గిన్నెలు వచ్చే విధంగా కొలుచుకోవాలి. ఏ గిన్నెతో అయితే 4 బౌల్స్ వస్తాయో అలా 4 గిన్నెలు ఉసిరికాయలు కొలత వచ్చే విధంగా తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ గిన్నెతో నాకు 4 గిన్నెలు ఉసిరికాయలు, కేజీ ఉసిరికాయలు 4 గిన్నెలు అయ్యాయి. ఇలా ఏదైనా కానీ 4 గిన్నెలు వచ్చే విధంగా కొలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని మనము ఏ గిన్నెతో అయితే ఉసిరికాయలు కొలుచుకున్నామో అదే గిన్నెతో 1.5 కప్పులు ఆయిల్ తీసుకోవాలి. మీరు గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో ఆయిల్ కూడా కొలిచి వేసుకోవాలి. ఈ ఆయిల్తోనే మనం పచ్చడి మొత్తం పెట్టేస్తాము. ఇక ఆయిల్ కాస్త వేడవ్వగానే ఈ ఉసిరికాయలు ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చళ్ళు ఎప్పుడు పెట్టినా పల్లి నూనె యూస్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా కుదిరితే పల్లి నూనె వాడండి. ఇక ఈ ఉసిరికాయలన్నీ వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు మరీ డీప్ ఫ్రైగా చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఒకసారి గుచ్చితే సాఫ్ట్గా అయింది అనిపిస్తే ఇంకా ఉసిరికాయల్ని తీసేసుకోవడమే. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేయడం వల్ల ఉసిరికాయలు పచ్చడి పెట్టాక విడిపోతాయి. ఇలా ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఉసిరికాయలు కూడా ఆయిల్లో వేసుకొని సేమ్ ప్రాసెస్లో వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇక అన్ని ఉసిరికాయలని ఫ్రై చేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ఒక చిటికెడు ఇంగువ వేసేసి ఇక ఈ ఆయిల్ని దింపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్ని మనం పచ్చడిలో వాడతాం కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 4 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుంటే సరిపోతుంది ఈ పచ్చడికి మనం వేసే పొడులు.
కేజీ ఉసిరికాయలు లేదా 4 కప్పుల ఉసిరికాయలకి 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 4 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి దోరగా లో ఫ్లేమ్లో వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఎక్కువగా నీళ్లు పోయకుండా చిక్కగా గుజ్జు తీసుకోవాలి. వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవడం వల్ల గుజ్జు చాలా చిక్కగా వస్తుంది. ఇందులో వచ్చే ఆ పిక్కలు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో జస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు వేసుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు ఎంత చిక్కగా కుదిరితే అంత చిక్కగా తీసుకొని ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో వాటర్ అసలు ఏం లేకుండా దగ్గరగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ కంటెంట్ పూర్తిగా ఎగిరిపోయి చింతపండు దగ్గరగా అయ్యేంత వరకు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చివరిగా మనం ఇంకా పచ్చడి కలిపే ముందు ఆయిల్, ఈ చింతపండు గుజ్జు, ఉసిరికాయలు అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనము పచ్చడి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఉసిరికాయల్లో ఏ కప్పుతో అయితే మనం ఉసిరికాయలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం, అరకప్పు ఉప్పు, ఈ రెండు మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. మనం ముందుగానే పొడి పెట్టుకున్న ఆవ మెంతి పిండి పొడి, చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు వేసిన తర్వాత మనం ముందుగానే ఉసిరికాయలు వేయించి పెట్టుకున్న ఆయిల్ పూర్తిగా చల్లారింది కాబట్టి ఈ ఆయిల్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతే, ఇన్నే ఇంగ్రీడియంట్స్తో సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇక ఈ పొడులన్నీ కూడా ఉసిరికాయలకి బాగా పట్టించేసి ఏదైనా ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకొని 3 రోజులు అలా ఊరనిస్తే ఆయిల్ పైకి తేలుతుంది. ఇక సంవత్సరం పాటు ఫ్రెష్గా టేస్టీగా నిలువ ఉండే పచ్చడి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.